శ్రీపాదరావు వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా 8వ కాలనీలోని తెలంగాణ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులు నివాళులు అర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ శ్రీపాదరావు మారుమూల ప్రాంతమైన మంథని నియోజకవర్గ అభివృద్ధి కోసం చాలా కృషి చేయడం జరిగిందని తెలియజేశారు. బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంతో కృషి చేయడం జరిగిందని, అలాగే నేడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలతో పాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసి ఎన్నికల ముందు ఇచ్చిన గ్యారంటీలను ప్రణాళికబద్ధంగా అమలు పరచడం జరుగుతుందని తెలియజేశారు. అలాగే రాబోయే పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని బలపరిచి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. పట్టణ అధ్యక్షులు గుండేటి రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మారెల్లి రాజిరెడ్డి, అక్బర్ అలీ, కార్పొరేటర్ శంకర్ నాయక్, చాగంటి శంకర్, కేశవులు, హనుమరాములు, యాదగిరి తిరుపతి, జక్కుల దామోదర్రావు, మల్లికార్జున్, సలావుద్దీన్, అవినాష్, మహిళా అధ్యక్షురాలు సునీత, మార్కండేయులు, తిరుపతి, చాట్ల సదానందం తదితరులు పాల్గొన్నారు.